వస్త్రాణి క్షోమాంబరం
ఇవం వస్త్రాణి మే వదావదాధేయోక్షత్రమంతవహతగా
కళ్యాణసమయే
మధుపర్కాని సమర్ప్య.
మనకి కళ్యాణం చీర అని ఇస్తారు. కళ్యాణం చీర అంటే పీరు మీద కట్టుకోవడానికి బట్టలు అల్లుడికి, పీరు మీద కట్టుకోవడానికి అమ్మాయికి, వీళ్ళత్తవారు వాళ్ళకి, వాళ్ళ అత్తవారు వీళ్ళకి ఇస్తారు. అవేం చేస్తాం మనం? ముందుగానే కట్టించుకొని కూర్చుంటాం. పద్ధతి అయితే జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చి కూర్చొని వివాహానికి రెడీ అవ్వాలి. జీలకర్ర బెల్లం పెట్టకపోతే పనికిరాదు. జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత అమ్మాయి వచ్చి అబ్బాయి పక్కన కూర్చుంటుంది. ఇప్పుడు అలా కూర్చోబెట్టి చేయించామనుకో, ఇప్పుడు ఇక్కడ వీళ్ళిద్దరికి కూర్చోబెట్టి చేయించినట్టుగా ఈ బాపనయ్యకి ఏంటి తెలియదు. మా బాపనయ్య అయితే ఇద్దరిని ఒకసారి కూర్చోబెడతాడు, ముందే ఇవన్నీ వేస్తాడు, అవన్నీ వేస్తాడు. ఏటి బాపనయ్యకి ఏటి రాదని అంటారు. ఇప్పుడు మాకు కాలాన్ని అనుసరించి మనము మారవలసిందే. కాలాన్ని అనుసరించి మారుతూ కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే ఈ థర్మాకోల్స్ వేయడానికి పనికిరాదు. పద్ధతిగా అయితే థర్మాకోల్స్ వేయకూడదు, ఒట్టి బియ్యం మాత్రమే వేయాలి. లేదా ముత్యాలు, పగడాలు, నవరత్నాలు ఏవి తెచ్చినా మీరు వేయొచ్చును, థర్మాకోల్స్ మాత్రం వేయకూడదు. అలాగే ఈ యొక్క స్నో ఉంటుంది కదా, స్నో వేయడానికి పనికిరాదు.
ఏంటయింది?
స్నోలో బ్రహ్మహత్యా దోషం ఉంటుంది, అందుకని అది వేయకూడదు. ఇప్పుడు
గురువుగారు మీకు తెలియదేమో, ఇప్పుడు కొత్త రకం ముత్యాలు వచ్చాయి, మరి మీరు చూడండి.
వీడియో కావాలా?
తెలిసినవన్నీ ప్లాస్టిక్ అన్నీ ఎక్కడ లేని పెంట మన బుర్రల మీద వేసుకోమని వాళ్ళు ఇస్తారు. మనం ఏంటంటే ఇదేదో ఫ్యాషన్ అనుకొని ఆ పెంటల్లో తెచ్చుకొని మనం అసలు బ్లాస్ట్ అని అమ్ముతుంటారు.
బ్లాక్ తీయండి.
బ్లాస్ట్ అంటే వాడికి పనికిరాని చెత్తంతా గుండగా కట్ చేసి అందులో పెట్టి గ్యాస్ నింపి మనకి ఇస్తాడు.
హర నమః పార్వతీపతయే. ఈ స్వామివారికి పెట్టేటువంటి జీలకర్ర బెల్లం చూపిస్తాను, చూసి నమస్కారం చేయండి. రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేయాలి. ఓం హర నమః పార్వతీపతయే. ఓం మానో దేవి జోహదా సర్వయచ్చతు.
జీలకర్ర బెల్లం పెడుతున్నారు, అందరూ నమస్కారం చేయండి. చూపించు.
ఆత్మాశమంతరభో ధ్రువతిష్టాపితాచవే విశస్తా సర్వావాంఛంతో
ధ్రువాభ్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విషామయో ఇహ వైదివాన్యవిష్టాః పర్వత ఇవామిజాగనిః ఇంద్ర ఏవ ధ్రువస్తిష్ఠ
ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువా పర్వతా ఇమే ధ్రువో రాజా వికామ్యో ఇహైవైధమావ్యతిష్ఠా ఇహ రాష్ట్రముధారయ
అపశత్రున్యతః ఇంద్రః వృత్రః తిష్ఠ
అపరే సంతు శత్రవః అపః క్షేత్రాణి సంజయత్
ఇంద్ర ఏనవదీరదు
ధ్రువం ధ్రువేణ హవిషా
ధ్రువైరేవ అతిప్రవన్న
అయం చ బ్రహ్మణస్పతి
దేవో బృహస్పతి.
శ్రీకాంతాకుజకుంభకుంకుమఫలే
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర. స్వామివారికి జీలకర్ర బెల్లం ముహూర్త సుముహూర్తం అయింది.
నమస్కారం చేయండి. ఓం కనక విరచితాంగం గంధ పుష్పాణి పూజ బహువిధ శుభనాదం బ్రాహ్మణాశీర్వదేహ సకల గ్రహ మధ్యే కన్యకా కంఠ మధ్యే ఉభయ కుశలవేళ మంగళం సూత్రబంధనం మాంగళ్యం తంతు నానేన లోక రక్షణ హేతునా కంఠే
ఓం నందనానేన లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే
మాంగళ్యధారణ ముహూర్త
గట్టి మేళం.
మేళం గట్టి మేళం.
మేళం వాయించు, గట్టి మేళం.
కనక విరచితాంగం గంధ పుష్పాణి పూజ బహువిధ శుభనాదం బ్రాహ్మణాశీర్వదేహ సకల గ్రహ మధ్యే కన్యకాకంఠ మధ్యే ఉభయ కుశలవేళ మంగళం సూత్రబంధనం.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
వెనక్కి వెళ్ళి పెడితే ఇతర ముఖం దేవుడి ముఖం కనిపిస్తుంది. మీ చేతులే అడ్డవుతున్నాయి ఇప్పుడు. ఓం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో భవంతో ధ్రువంతు మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
ముహూర్త సుముహూర్తోస్తు.
అయిందా? మనము మన దేవాలయం అని వాళ్ళు పెట్టారు, కానీ అది అంతకు ముందు నుండే ఉన్నాయి. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు అనుకుని, ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని ఎదురు చూసి మోసపోకమా అని ఒక పాట ఉంది. కాబట్టి ఈ ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని మాత్రం చేయకూడదు. పయనించే ఓ చిలుక ఎగిరిపో పాడైపోయిన గూడు. ఈ గూడు పాడైపోయిన తర్వాత ఇందులో ఉన్న చిలుక వెళ్ళిపోతుంది. అప్పుడు ఎవడు ఈ చేసేటటువంటి వాడు ఎవడు కూడా నీకు సహాయం రాడు. ఎవడు తండ్రి గాని తల్లి గాని కొడుకు గాని భార్య గాని అన్నదమ్ముడు గాని ఎవ్వడు కూడా రాడు. కొంతవరకే వస్తారు. భార్య ఇంటి దాటి కొంతవరకు వస్తుంది, కొడుకులు శ్మశానం వరకు వస్తారు, చుట్టాలు కొంతమంది ఇలా చూసి వెళ్ళిపోతారు. కొడుకుకి తప్పదు కాబట్టి వచ్చి మంచి తండ్రి అయితే కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడు, లేకపోతే ఈ దరిద్రం నాకు వదిలిపోయిందని దుఃఖం దగ్గర కాల్ చేసి వెళ్ళిపోతాడు. నేను అన్నమాట చెప్తున్నాను, ఇందులో మొహమాటం అయితే లేదు. తండ్రి చేత కష్టపడినటువంటి వాడు ఈ విధంగా మాట్లాడుకుంటారు. తండ్రి చేత సుఖపడినటువంటి వాడు అయ్యో మా నాయన పోయినాడే నాకు ఎలాగా అని ఆలోచిస్తారు. మాతాహత ఛత్ర కపాల భిన్నం, మాతాహత జిహ్వ రసాల భిన్నం, పితాహత ఛత్ర కపాల భిన్నం, భ్రాతాహత దక్షిణ బాహు భిన్నం, భార్యాహత దివాంధకారం. దీనికి అర్థం ఏంటంటే మాతాహత, మాత అంటే తల్లి చనిపోయిందనుకో జిహ్వ రసాల భిన్నం, వాడికి ఉండేటటువంటి నోటి రుచులన్నీ పాడైపోతాయి. మరి సరైనటువంటి తిండి పెట్టినటువంటి వాళ్ళు ఉండరు. పితాహత ఛత్ర కపాల భిన్నం, మీదని తల మీద ఉండేటటువంటి గొడుగు పోయిందట తండ్రి పోయాడంటేను. తనకి సంరక్షణ ఇచ్చేటటువంటి వాడు, తన యొక్క ఉన్నతిని కోరుకునేటటువంటి వాడు మరెవడు లేడు. అన్నదమ్ముడు ఉన్నాడంటే నాకంటే ఈడు ఆస్తి ఎక్కువ చూపించాడు అని దెబ్బలాడతాడు తప్పించి మరి ఇంకేమీ లేదు. అక్క చెల్లెళ్ళు ఉన్నారంటే నాకేటి ఇచ్చినావు, నేనెందుకు రావాలి అని అడుగుతారు. అంతేకాని తండ్రిలాగా చూసేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు. భ్రాతాహత దక్షిణ బాహుభిన్నం, సరి అయినటువంటి అన్నదమ్ముడు పోతే కుడి చెయ్యి నరుక్కున్నట్టేనట. భార్యాహత దివాంధకారం, ఎవరికైనా భార్య చనిపోయిందనుకో పట్ట పగలే చీకటట, ఆ జీవితమే చీకటైపోయినట్లు లెక్క చేసుకుంటున్నాను అని మొదటిసారి చెప్పి దోసెడు బియ్యం అమ్మాయి మీద వేయాలట. అదిగో ఆ మాట చెప్తున్నారు వాడు, ఆ స్వామి చెబుతున్నాడని ఒకసారి వాయించేయండి.
ప్రజాపతిశ్రియాయతః పుష్కయోరథాత్సవో కామస్య మృత్యుమానందో తస్యాగ్నే భార్యయే హవా మోద ప్రమోదానందః పుష్కయోర్నిహితత్సవः నత్వేవ కామస్య దక్షిణానాం ప్రతిగ్రహే ఫలదత్యత్తమాగోర్యం రాజసత్యమధీమహి యోనావరవమన్నస్య తదశ్రీయథాత్మయి యథాహమస్యాతమగ్రశ్రయే పుమానే యథా తే తృప్తిర్భగోద ప్రియా ప్రియా ఏవం భగత్యప్యానే తదా మేత్యగ్నిర్వదతి అప్పేతి సత్యం విక్రమాः ఆదిత్య సత్యమామిరే ఆపస్సత్యమావరణ
పుష్కయో కామస్య తృప్తిమానందో దక్షిణాత్తేవ దేహ ఫలహస్తమాగోదిం రాజసత్యమధీమహి మయి శ్రీ ఓం భర్గో మే కామస్య
ప్రథమపర్యాయే భక్తా ప్రజామే కామసమృద్యత ద్వితీయపర్యాయే పశవో మే కామసమృద్యత తృతీయపర్యాయే యజ్ఞో మే కామసమృద్యత
శ్రియో
రెండోసారి ఏమని చెప్తారంటే శ్రియో మే కామ సమృద్ధ్యతాం. శ్రీ ఆపండి మేడం. శ్రియో మే కామ సమృద్ధ్యతాం. ఏ అమ్మా ఏ ఆగండి అక్కడ. మూడోది ఏంటని చెప్తున్నాడు? పశవో మే కామ సమృద్ధ్యతాం. పశవ అంటే ధర్మము.
మనము ఇక్కడికి వచ్చినటువంటిది ప్రజని వృద్ధి చేసి ఈ యొక్క సృష్టి వినాశనం కాకుండా నిరంతరము అభివృద్ధి చెందించి సత్సంప్రదాయాన్ని ధర్మాన్ని నిలబెట్టడానికని భగవంతుడు మనకి ఇక్కడికి పంపించాడు. ఒక డ్యూటీ వేశాడు. ఆ డ్యూటీని యజ్ఞయాగాది కృతువుల ద్వారా నేను చెయ్యాలనుకుంటున్నాను, నాకు సహకరించు అని అతను అడిగితే అలాగే నేను సహకరిస్తాను, అందుకే నీ ఇంట్లోకి వస్తున్నాను, నీవు కోరినట్టుగానే ఉంటాను అని చెబుతుందట. కానీ భార్య ఎలా ఉండకూడదో చెబుతుంది. అగ్రాసిని మన్య గృహ ప్రవేశిని. భార్య అన్నటువంటిది భర్త ఎక్కడి నుండో వచ్చినప్పటికల్లానో వాళ్ళ ఇంట్లో టీవీ చూస్తానో లేకపోతే ఎక్కడికి వెళ్ళిందో తెలియకానో ఆ ఇంటి తాళాలు వెతుక్కొని భర్త బయట ఉన్నట్టుగానో ఉండకూడదట. అగ్రాసిని అన్యగృహ ప్రవేశిని పరానుకూలం పరిహాస భాషిని. ఎవరో నిన్ను గేలి చేస్తూ ఉంటే భర్తని కళ్యాణానికి వచ్చినటువంటి కట్నాలు పంతులకి వెళ్తాయి. కాబట్టి మీకు తోచినటువంటిది కళ్యాణానికి కట్నంగా ఇవ్వాలి. మన రామాలయంలో అందరూ ఇస్తున్నారు కాబట్టి మీకు అది తెలిసిందే కాబట్టి నేను కొత్తగా చెప్పక్కర్లేదు. కాబట్టి పళ్ళేలు మీ దగ్గరకు వస్తాయి, పళ్ళేల్లో మీకు తోచినంత వేసేసి నమస్కారం చేయండి. తీర్థ ప్రసాదాలు ఇస్తారు. అలాగే పానకం తయారు చేస్తున్నారు. కళ్యాణం తాలూకా పానకము ప్రసాదం ఇస్తారు మీకు. ఆ పానకం ఇక్కడ తెస్తే నైవేద్యం పెట్టి స్వీకరిస్తారు స్వామి.
అందరూ కూర్చోండి, నేర్చుకోండి, కూర్చోండి, కూర్చోండి.
పానకం పానకం బుక్కా భర్గుండా చల్లండి స్వామి మీదను. బుక్కా భర్గుండా, బుక్కా భర్గుండా వచ్చాయా? ఏవి ఇవ్వండి, ఇవ్వకపోతే మరి ఎప్పుడు అవుతాయి నాకు? బుక్కా భర్గుండా మీరు తెచ్చే కావాలి. బుక్కా గుండవి ఏవి ఇచ్చే.
నమ పార్వతీ.
అరే పళ్ళెం పట్టుకెళ్ళమని చెప్పాను నేను నీకు. ఒక్కడైతే చాలు, అటు పక్క నుంచి అలా వెళ్ళు, ఎవరు తేల్చుకోండి. ఆ గర్భాలయంలోకి నీ కడుపులోకి ఎవడు వెళ్తాడండి? నీ కడుపులోకి నువ్వే వెళ్ళాలి. అంటే అర్చకస్య హరిసాక్షాత్ చరరూపి రసంశయ. అర్చకుడు ఒక్కడే గర్భాలయంలోకి వెళ్ళాలి. అర్థమైన వాళ్ళందరూ నేను వెళ్ళిపోతాను, నేను చేత్తో పూజ చేస్తే తప్ప మీరే ఉండాలా, ఇలాంటి మాట్లాడకండి. అర్చకుడు ఎలా చెప్తే అలా చేయడానికి ప్రయత్నం చేయండి. అర్చకస్య హరిసాక్షాత్ చరరూపి నసంశయ. వాడు చరరూపంగా తిరుగుతూ ఉండేటటువంటి దేవుడే. ఇందులో మీరు సంశయం పడి మాత్రం అర్చకుడికి అనేకమైనటువంటి మాటలు ఆడడం కానీ, అర్చకుడి చేతిలో నుంచి రాకపోయినటువంటి తీర్థాన్ని ఇక్కడ అర్చకుడు పెట్టున్నాడు, నేను తాగి వెళ్ళిపోతాను అని చెప్పకూడదు. ఎందుకు అంటే అనర్చక కళానీతం తీర్థం రుచిర సమం. అర్చకుడి చేతి నుండి